నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో కొలతలతో చెప్తానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి జున్ను పాలు 2 గ్లాసులు తీసుకోవాలి. ఆ తర్వాత నార్మల్ పాలండి, మనం రెగ్యులర్గా తీసుకునే పాలు, అవి ఒక గ్లాస్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న బౌలు బెల్లం తీసుకోవాలండి. ఆ బెల్లం కరిగించడం కోసం నేను వాటర్ యూజ్ చేయకుండా పాలే వాడుతున్నాండి. బెల్లం కరిగే వరకు దాన్ని కరిగించుకొని ఆ తర్వాత ఒక జల్లెడ తీసుకొని ఆ జల్లెడతోనే వడగట్టుకోవాలండి. బెల్లంలో చిన్న చిన్న నలకలు వస్తాయని వడగడుతున్నాండి. అదంతా అలా వడగట్టుకున్న తర్వాత మళ్ళీ మరొకసారి పాలు బెల్లం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ మిరియాలు, 2 ఇలాచీలు పౌడర్ చేసుకున్నాండి. పౌడర్ చేసుకొని మళ్ళీ ఆ పాలల్లో వేసి మరొకసారి అదంతా కలిసేదాకా కలుపుకోవాలి. అంతా మిక్సింగ్ అయ్యిందండి. తర్వాత కండి నేను పప్పు కుక్కర్ తీసుకున్నాండి. అందులో కొన్ని వాటర్ వేసేసుకొని ఒక చిన్న స్టాండ్ పెట్టుకున్నాండి. స్టాండ్ పెట్టాక మనం మిక్స్ చేసుకున్న పాల గిన్నె పెట్టేసి విజిల్ పెట్టుకోవాలండి. ఒక 5 విజిల్ వచ్చే వరకు ఉంచుకున్న తర్వాతకి మూత తీసి ఒకసారి టెస్ట్ చేసుకోవాలండి, అయిందా కాలేదా అని. స్పూను అందులోకి మనం ఇలా పెట్టినప్పుడు స్పూన్కి పాలు అంటితే కానట్టండి, అంటలేదండి, అయిందండి, రెడీ అయినట్టేనండి. ఒక గంట నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి చల్లారాక. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని దాన్ని గిన్నెని ఇలా బోర్లిచ్చుకొని పైన ఉన్నదంతా అండి విలాచీను మిరియాల పౌడర్ అండి. రెడీ అయిపోయినట్టేనండి జున్ను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేస్తే. నాకు తెలిసిన స్టైల్లో నేను చేసానండి. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి నాకు లైక్ చేసి కామెంట్స్ చేయండి. Please subscribe.